ఉప్పుకి ఐశ్వర్యానికి ఉన్న సంబంధం. మహాలక్ష్మి సముద్రం నుంచి పుట్టింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. ఉప్పు అంటే రాళ్ల ఉప్పు లేదా కళ్ళు ఉప్పు అంటారు. ఉప్పుని తొక్కకూడదు. శ్రీ మహాలక్ష్మి అని అంటారు. ఉప్పుని చేతితో తీసుకుని ఎదుటివారి చేతికి ఇవ్వకూడదు. చాలామంది డబ్బు సంపాదిస్తాం కానీ నిలవడం లేదు అని అంటారు. డబ్బు నిలబడాలి అంటే మీకు జీతము లేదా డబ్బు రాగానే మొత్తం అంటే ఉప్పు అంటకుండా అంటితే తడి అవ్వకుండా ఉప్పు పోసిన కుండలో పెట్టి ఒక రాత్రి నిద్ర చేయించి మరుసటి రోజు నుండి పెట్టిన మొత్తం తీసి వాడుకుంటే డబ్బు నిలుస్తుంది అంటారు. ఇలా ఉప్పు కుండలో పెట్టడం వలన నెగటివ్ ఎనర్జీ ఉప్పు లాగేస్తుంది అంటారు. అలానే రాత్రిపూట ఉప్పు అనకూడదు, రాత్రిపూట లవణం అని అనాలి. ఉప్పును శనీశ్వరుడికి నూనెతో పాటుగా వేస్తారు, అది వేరే విషయం. శుక్రవారం రోజు పొద్దున్నే గాజు గ్లాసులో ఉప్పు కొద్దిగా వేసి ఏదో అనుకూలంగా ఉన్న మూలన పెడితే ఆర్థిక కష్టాలు తీరుతాయి అంటారు. కాలము రోజులలో మంగళవారం, శుక్రవారం నాడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ముందుగా చాప మీద కూర్చోబెట్టి మంచినీళ్లు ఇచ్చి పసుపు కొమ్ములు, కుంకుమ, పండు తాంబూలం ఇచ్చేవారు. అలా చేయడం వల్ల సిరి సంపదలు అలాగే సౌభాగ్యం మెండుగా ఉంటాయి అంటారు. కొందరు ఎర్రటి గుడ్డలో రాళ్ల ఉప్పు పోసి ఇంటి గుమ్మం ముందు కడతారు. మరుసటి రోజు ఉదయం ఎర్రగుడ్డలో కట్టిన ఉప్పు ఎవరూ తొక్కని విధంగా చెట్టు మొదల్లో వేయాలి. అలా కట్టడం వలన సుఖ సంతోషాలతో ఇల్లు కలకలలాడుతోంది. ఏది ఏమైనా ఉప్పు అరువు వేయడం, అరువు తెచ్చుకోవడం సరికాదు. ఉప్పు అనగానే పాకెట్ తీస్తారు, అది కాదు. రాళ్ళుప్పు అనేది ప్రాముఖ్యత కలిగి ఉంది. వితండవాదం చేయకండి. నచ్చితే ఆచరించండి, లేదా ఏమీ ఇబ్బంది లేదు. ఆచరణ వలన కలిగే ఫలితము ఉంటుంది. ఎవరి అభిష్టం వారిది. ఓం శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.